నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే. లాస్ట్ వీడియో అన్నీ కూడా ప్యూర్ డోలా సిల్క్లు, అన్నీ హోల్సేల్ ప్రైజెస్లో అండి. నాకే ఆ ధరలు చూస్తే కొంచెం షాక్ అనిపించింది, అంత తక్కువ ధరలో ఉన్నాయి. డోలా సిల్క్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామందికి యూజ్ అయింది కూడా. nagasree diaries నుంచి ఒక వీడియో వస్తుందంటే మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది అనేదే నేను ఆలోచిస్తానండి. రేటు తగ్గాలి, అలాగే మనకి క్వాలిటీ బాగుండాలి, ఇలా అన్నీ ఆలోచించి నేను వీడియో మీకు అందించడం జరుగుతుంది. నేను కూడా కొంటాను కాబట్టి మీతో పాటు డోలా సిల్క్ శారీస్లో రెండు కలర్స్ నారాయణ గారికి చెప్పాను, నారాయణ రెడ్డి గారు పక్కన పెట్టడం కూడా జరిగింది. సో ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడూ హోల్సేల్ ధరలో మంచి మంచి శారీస్ అనేవి వస్తూ ఉంటాయి. మరి ఈరోజు ఏం చీరలు ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి ఈరోజు అన్నీ కూడా మనం డైలీ వేర్ శారీస్ని చూస్తున్నామండి. ఫస్ట్ చూసే శారీ డోలా సిల్క్, డైలీ యూస్కి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ధర ఇంకా బాగుంది. ఐదు వందల తొంభై రూపాయలకే మీకు ఈ శారీ వస్తుందండి. ప్రజెంట్ అయితే ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. షిబోరి డిజైన్లో హోల్సేల్ ధరలో ఇవి మీకు రిటర్న్ గిఫ్ట్స్గా, అంటే ఎవరికైనా పెట్టడానికి, అలాగే మీరు కట్టుకోవడానికి, వర్క్ చేసేవరకైతే డైలీ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. డిజైన్స్ చూసుకోండి, బాందిని ప్రింట్ స్టైల్లో షిబోరి డిజైన్ తోటి వచ్చింది. డోలా సిల్క్ శారీస్ ఇవి ఐదు వందల తొంభై రూపాయలు. కలర్స్ కూడా ఉన్నాయి. ఎప్పట్లాగే శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి మీకు ఈరోజు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో హోల్సేల్ ధరలో చూపిస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చి ఇది కూడా డోలా సిల్కే, డైలీ యూస్కి చాలా బాగుంటుంది. బ్లాక్ శారీ, ప్రింట్ అది, మళ్ళీ అది ఏం వీవింగ్ కాదు, మీనాకారి వీవింగ్ స్టైల్లో ప్రింట్ వచ్చింది. బోర్డర్ వచ్చి చిన్న బోర్డర్, ఫైవ్ ఇంచెస్ బోర్డర్ వచ్చింది. ఇది తొమ్మిది వందల ఎనభై రూపాయలు, nine eighty rupees. Blouse plain blouse వస్తుంది. డోలా సిల్క్ శారీస్ ఇవన్నీ కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయి చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. హోల్సేల్ ధరలోనే నేను మీకు ఈ శారీస్ని చూపిస్తున్నాను. శ్రీనారాయణ శారీ షోర్ నుంచి నేను చెప్పాను కదండి, రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచే స్టార్ట్ అవుతాయి శారీస్, థర్టీ థౌజండ్ వరకు ఉంటాయి. ఈరోజు మాత్రం అన్నీ చాలా వరకు కూడా బడ్జెట్ రేంజ్లోనే టచ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇవి చూసిన మాత్రం నైన్ ఎయిటీ, తొమ్మిది వందల ఎనభై రూపాయలకే మీకు ఈ డోలా సిల్క్ శారీస్ వస్తాయి. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ పై వరకు ఉన్నాయి. ఆ క్వాలిటీ వీరి దగ్గర మాత్రం తొమ్మిది వందల ఎనభై రూపాయలకు వస్తుంది. చాలా ఉన్నాయి చూసుకోండి. మీకు ఏదైనా కావాలంటే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
కలర్స్ బాగున్నాయండి. వాటి మీద డిజైన్స్ కానీ డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చాయి. Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే ఉంది. స్క్రీన్ మీద ప్రతి చీర ప్రైస్ కనిపిస్తోంది కదా, మీరు అలా చూసుకుని మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టి శారీని బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా మంచి క్వాలిటీ. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ మార్కెట్ ఉన్న శారీ వీరి దగ్గర ఏంటంటే హోల్సేల్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే జార్జెట్ విత్ ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. ఫాయిల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది జార్జెట్ శారీ. దీని మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ కూడా. గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. మిడిల్లో అంతా కూడా ఫ్లోరల్ స్టైల్లో వచ్చింది. నైన్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. బ్లౌజ్ వచ్చి చిన్న సెల్ఫ్ ప్రింట్ తోటి వచ్చింది. హ్యాండ్స్కి బార్డర్. వర్క్ చేసేవారికి చాలా బెస్ట్ అని చెప్పచ్చు. మీరు డైలీ యూజ్గా కట్టుకోవడానికి బాగుంటాయి. Nine hundred georgette with foil print saris ఇవి. అంటే ఫ్యాబ్రిక్ జార్జెట్లా ఉంటుంది. ఫాయిల్ ప్రింట్ అనేది మీకు బార్డర్లోనూ చీరలో బుటీలా వస్తుంది, కానీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మొత్తం. నెక్స్ట్ శారీ వచ్చి క్రేప్ సిల్క్. బాగుందండి ఇది కూడా. క్రేప్ సిల్క్ కూడా చాలా బాగుంది. ఒక్కొక్క గులాబీ లాగా చాలా చక్కగా డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చూస్తున్నారు కదా, మనకి ప్యూర్ క్రేప్ లాగా చాలా స్మూత్గా చాలా బాగుంది. ఇవి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ శారీస్. మీకు హోల్సేల్ ధరలో వీరి దగ్గర ఎనిమిది వందల ఇరవై రూపాయలకు వస్తున్నాయి. చూసే ప్రతి చీర కూడా హోల్సేల్ ధరలోనే ఎయిట్ ట్వంటీ. మంచి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చి చిన్న అంచు కింద వచ్చి దానికి మళ్ళీ చిన్న సెల్ఫ్ బార్డర్ కింద అలా చక్కగా ప్రింట్లా వచ్చిందండి. బాగున్నాయి, డైలీ యూస్కి చాలా బాగుండే శారీస్ ఇవి. అలాగే మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉన్నా కూడా మీ ఇంటికి వచ్చిన బంధువులకి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. అనుకుంటారు కదా ఒక థౌజండ్లో పెట్టాలి అని, అటువంటప్పుడు మీరు ఇలా మంచి శారీస్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇవి హోల్సేల్ ధరలో వస్తున్నాయి కాబట్టి మీరు మంచి శారీ పెట్టినట్టు కూడా అవుతుంది. నెక్స్ట్ వచ్చి డోలా సిల్క్. ఇది కూడా చాలా బాగుంది. డోలా సిల్క్ మిడిల్ డిజైన్ అంతా కూడా ట్రెడిషనల్ డిజైన్ లాగా చక్కగా ప్రింట్ స్టైల్ తోటి చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది ఐదు వందల అరవై రూపాయలు, ఫైవ్ సిక్స్టీ. బ్లౌజ్ వచ్చి చిన్న ప్రింట్ తోటి హ్యాండ్స్కి బార్డర్ తోటి వచ్చింది. డబుల్ బార్డర్ స్టైల్లో ఉంది చూడండి. మిడిల్లోనేమో డిజైన్ వచ్చింది, చుట్టూ ఏంటంటే కింద మళ్ళీ మీకు ఫైవ్ ఇంచెస్ జరీ బార్డర్తో పాటు దానిపైన సన్నగా మళ్ళీ ఒక చిన్న బార్డర్ ఇచ్చారు. ఇవి కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది, డైలీ యూజ్గా చాలా బాగుంటుంది. ఫైవ్ సిక్స్టీ, ఐదు వందల అరవై రూపాయలు. మీకు ఎన్ని కావాలనుకున్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఒక్కటైనా కూడా కొరియర్ చేస్తారు, ఎన్ని కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపిస్తారు. ఇది మరి మరొక డిజైన్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొక డిజైన్, అది కూడా బాగుంది. ఆ డిజైన్ కూడా చాలా బాగుంది. ప్లస్ కలర్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చిన్న చీరలు బాగుంటాయండి. టూ సెవెంటీ ఫైవ్ నుంచి మొదలు పెడితే వీరి దగ్గర థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు చాలా బాగుంటాయి. అంటే డైలీ యూస్కి అలా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఫైవ్ సిక్స్టీకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. Dola silk saris. Dola silk శారీస్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తున్నారు, చూస్తున్నారు కదా. అంటే ఇంక అన్నీ ఓపెన్ చేయలేదు, చిన్న శారీస్ కదా, కొంచెం ఎక్కువ కలెక్షన్ చూపిద్దామని చెప్పి అవన్నీ ఓపెన్ చేయలేదు. సో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి నేను ఇప్పటి వరకు ఏంటంటే డోలా సిల్క్, డోలా సిల్క్లో ఇంచుమించు ఒక మూడు వెరైటీస్ చూపించాము. Crepe silk, georgette with floral print లాగా ఉన్నవి ఒక శారీ చూపించాము. ఇంకా చాలా చీరలు ఉన్నాయండి, మీరు అసలు వీడియోని స్కిప్ చేయకండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ ద్వారా వారికి పంపించి శారీని బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి అవకాశం ఉన్నవారు. Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి చాలా దగ్గరలోనే ఉంటుంది. బాగున్నాయి ఇవి, మహేశ్వరి చందేరి శారీస్కి ఇచ్చే డిజైన్ లాగా ఇచ్చారు. చాలా బాగున్నాయి డిజైన్స్. అంటే ఫ్యాబ్రిక్ డోలా సిల్కే, కాకపోతే వీటిల్లోనే అంటే అదే ప్రైస్ ఫైవ్ సిక్స్టీకే మీకు ఈ శారీస్ వస్తాయి, కానీ డిజైన్స్ మారాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చే శారీ ఏంటంటే జార్జెట్ శారీ. ఇది కొంచెం పార్టీ వేర్ శారీ లాగా ఎంత బాగుందో చూడండి. లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్లో వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా మీకు హోల్సేల్ ధరలో సెవెన్ ఎయిటీ, ఏడు వందల ఎనభై రూపాయలకే చక్కటి చీర. ఇందులో కలర్స్ చూసుకోండి ఎంత బాగున్నాయో. Royal blue, maroon, green, dark green, blue, violet. First మనం చూసిన చీర రెడ్ కలర్. నెక్స్ట్ శారీ వచ్చి జూట్ కోట. ఫ్యాబ్రిక్ వచ్చి జూట్ కోట. కోట జూట్ రెండు మిక్స్ అవుతున్న శారీ అండి. మిడిల్ డిజైన్ కూడా పోచంపల్లి డిజైన్ ఇచ్చారు. ఇవి మీరు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మీ ఇంట్లో శుభకార్య నిమిత్తం పెట్టడానికి పెట్టుడు చీరలు అని అంటాం. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. మా ప్రాంతం వరకు అయితే పెట్టుడు చీరలు అని అంటాము. నైన్ టెన్ రూపీస్కి వస్తాయండి. తొమ్మిది వందల పది రూపాయలకు మీకు ఈ శారీస్ వస్తాయి. ఇవి కూడా ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. నారాయణీలో ఏంటంటే మనకి అన్నీ కూడా హోల్సేల్ ధరలు. nagasree diaries సబ్స్క్రైబర్స్ ఎవరున్నా కూడా మీరు nagasree diaries చూసామని చెప్పండి, వారు మీకు హోల్సేల్ ధరలో ఇస్తారు. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ శారీ వచ్చి సాఫ్ట్ టస్సర్ ఫ్యాబ్రిక్ వచ్చి సాఫ్ట్ టస్సర్, సెమీ ప్యూర్ అని కాదు. ఈరోజు అన్నీ కూడా మనం బడ్జెట్ రేంజ్వే చూస్తున్నాం. డిజైన్ కూడా మిడిల్లో బాగుంది, చాలా బాగుంది డిజైన్. ఇవన్నీ డైలీ యూస్కి చాలా బాగుంటాయండి. బ్లౌజ్ కూడా చిన్న ప్రింట్ తోటి చాలా బాగా వచ్చింది. ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, ఫైవ్ ట్వంటీ ఫైవ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి సాఫ్ట్ టస్సర్. ఇవి కూడా ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ దాకా ఉన్నాయి ఈ శారీస్. ఈ ప్రైస్కి అయితే రావు, నైన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు మీకేంటంటే ఈ శారీస్ హోల్సేల్ ధరలో ఇవ్వడం జరుగుతుంది. సాఫ్ట్ టస్సర్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో, చిన్న బార్డర్. nagasree diaries చూసాము అని చెప్పండి, వారు తప్పకుండా మీకు మంచి డిస్కౌంట్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. అంటే ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా హోల్సేల్ ధర, ఈ ధరలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మంచి కలెక్షన్ కూడా మీకు చూపిస్తారు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఆర్గంజా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి ఇది ఆర్గంజా, ఇది కూడా బాగుంది. చిన్న ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. బార్డర్ వచ్చి చిన్న కంచి బార్డర్, అంటే మరీ బిగ్ బార్డర్ కాదు, మిడిల్ బార్డర్. ఇది కూడా తక్కువలోనే ఉంది, ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలకే వస్తుంది. సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాన్సీ అండి. ఇవన్నీ కూడా ఈరోజు బడ్జెట్ రేంజ్ చీరలు, five fifty, five twenty five ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి థౌజండ్ లోపల ఉన్నాయి. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ కూడా అదే ధరలో, ప్లస్ మళ్ళీ మీకు ఏంటంటే హోల్సేల్ ధర. కలర్స్ చూసుకోండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అంటే వెరైటీకి ఒకటి చొప్పున మీ బడ్జెట్ ప్రకారం పెట్టుకున్నా కూడా డైలీ యూస్కి బాగుంటాయి. సమ్మర్కి కూడా ఉపయోగపడే చీరలనే చెప్పచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్యాబ్రిక్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, మరి చిరాకు పెట్టే ఫ్యాబ్రిక్ కాదు. Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే ఉంది. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే స్టోర్ని విజిట్ చేయడం వలన మీకు ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి మీరు దగ్గరుండి కూడా ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ శారీస్ వచ్చి ఏంటంటే డోలా సిల్క్. ఇది కూడా డోలా సిల్క్లో ఏంటంటే కొంచెం ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా చేంజెస్లో చాలా వెరైటీస్ వస్తాయండి డైలీ యూస్కి. ఇంకా ప్యూర్కి వెళ్ళాలంటే టూ థౌజండ్ దాటుతూ ఉంటాయి. అది నారాయణి శారీ షోరూంలో వారు హోల్సేల్ కాబట్టి. ఇప్పుడు చూసేది కూడా డోలా సిల్క్, చిన్న కంచి బోర్డర్, శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. డైలీ యూస్కి చాలా బాగుంటుంది ఇది కూడా.
ఈ శారీలో కలర్స్కి వెళ్దాం. చాలా బాగున్నాయండి ఇవి కలర్స్. ఇవి కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయి. వాళ్ళు ప్రైస్ చెప్పడం నాకు మర్చిపోయారు, సారీ, చెప్పారు చెప్పారు సారీ, సిక్స్ హండ్రెడ్కే వస్తున్నాయి. చాలా బాగున్నాయి కలర్స్. ఆరు వందల రూపాయలకే డోలా సిల్క్ శారీస్ అండి. మనం డైలీ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఎంత బాగున్నాయో చూడండి శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నన్ను చాలామంది అంటూ ఉండేవారు, nagasree diaries అంటే కాస్ట్లీ శారీసే తప్ప చిన్న చీరలు అసలు అందుబాటులో చూపించరు అని. చాలా పొరపాటు అండి. ఫ్యాబ్రిక్ బాగుండి మనకి కొంచెం రీజనబుల్గా వస్తుందంటే తప్పకుండా నేను వీడియో చేస్తాను. నారాయణ శారీ షోరూంలో ఎప్పుడు కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మీకు ఇలా చిన్న శారీస్ అన్నీ దొరుకుతాయండి. వాటితో పాటు ప్యూర్ వెరైటీ ఎలాగో ఉంటుందనుకోండి. ఇలా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి థౌజండ్ బిలోలో కావాలి ఇంత మంచి మంచి ఫ్యాన్సీ చీరలు అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చి సాఫ్ట్ టస్సర్. ఇది కూడా మనకి సెమీ టస్సర్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. కొన్ని కొన్ని టూ ఫైవ్ త్రీ అలా ఉంటాయి. వాటిల్లో మొదటగా స్టార్ట్ అయ్యే క్వాలిటీ ఇది సెవెన్ ఫిఫ్టీ. ఇవి మీకు మామూలుగా మార్కెట్లో మనకు వచ్చేటప్పటికి థర్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజెస్ ఉంటాయి. హోల్సేల్లో మీకు సెవెన్ ఫిఫ్టీకే వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్న ప్రింట్ తోటి చాలా బాగుంది. కలర్స్ చూపించేమ్మా. సాఫ్ట్ టస్సర్ శారీస్ ఏడు వందల యాభై రూపాయలు, seven fifty. Fabric soft tussar, soft tussar sarees only seven fifty. అన్నీ కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్లో చిన్న బార్డర్ తోటి వచ్చాయి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే టస్సర్ శారీస్. ఇది కూడా బాగుంది. అంటే చెప్పాను కదా మీకు టూ థౌజండ్ టూ ఫైవ్ ఆ రేంజ్లో ఉండే టస్సర్ అన్నాను కదా, అది ఇదే. ఎయిటీన్ హండ్రెడ్ అలా ఏదైనా కూడా తక్కువలో అయితే రావు. ఇవి కూడా మీకు హోల్సేల్లో ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తున్నాయి. చిన్న యాంటిక్ బార్డర్ వచ్చి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ స్టైల్లో వస్తుంది. చాలా చీరలు ఉన్నాయండి. మీరు అవకాశం ఉంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. చాలా కలెక్షన్ ఉంది. ఇటువంటి చీరలు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీరు డైలీ కట్టుకునే చీరలు ఆల్మోస్ట్ ఇంచుమించుగా ఒక టూ థౌజండ్ లోపలనే చాలా బాగా వస్తాయి. ఇంకా ప్యూర్ వెరైటీస్ ఇవన్నీ అంటే థర్టీ థౌజండ్ వరకు ఉంటాయి. అన్నీ కూడా హోల్సేల్ ధరే. నేను చాలా వెరైటీస్ వన్ బై వన్ చూపిస్తూ వచ్చాను. మైసూర్ క్రేప్ శారీస్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ చాలా తక్కువ ధరకి ఇచ్చారు నారాయణ శారీ షోరూమ్ వారు. అలాగే టస్సర్లో హ్యాండ్ పెయింట్, హ్యాండ్ ప్రింటెడ్ ఇటువంటి శారీస్ కూడా మనం చూపించాం. హ్యాండ్ వర్క్ అవి అవి కూడా రీజనబుల్గా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి శారీ టస్సర్ మహేశ్వరి శారీస్. ఇవి టస్సర్ ప్లస్ మహేశ్వరి రెండు ఫ్యాబ్రిక్స్ కూడా మిక్స్ అవుతాయి.
ఇది డిజైన్ కూడా చాలా స్టైల్గా వచ్చిందండి, బాటిక్ స్టైల్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మనం రోజు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ చూసారు కదా, మెత్తగా ఎంత బాగుందో. అంటే వీటికి స్టార్చ్ అది అవసరం లేదు, సమ్మర్లో కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఈరోజు చూసిన చీరలన్నీ కూడా సమ్మర్కి చాలా బాగుంటాయి. మరి ఎప్పుడు కాటనే కట్టలేం కదా, కాటన్ ఓన్లీ కాటనే కడితే ఏమవుతుందంటే మళ్ళీ వాటికి స్టార్చ్ పెట్టుకోవడం చాలా పని ఉంటుంది. ఇలా రెండు రకాల ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయ్యి ఉన్నవైతే కనుక మీకు ఇప్పుడు ఇది టస్సర్ మహేశ్వరి వస్తుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది. ఇందులో నచ్చిన శారీని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే ఉంది. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా తక్కువ ధరలు, అంటే మీకు బడ్జెట్ రేంజ్లో మీరు ఏ బడ్జెట్ అయితే అనుకుంటున్నారో ఆ బడ్జెట్లో మీకు శారీస్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఈరోజు ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా ఏంటంటే five fifty, five twenty five ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యాయండి. థర్టీన్ హండ్రెడ్ లోపులోనే వస్తున్నాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
శ్రీనారాయణి శారీ షోరూంలో కూడా మనకి రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి మొదలు పెడితే థర్టీ థౌజండ్ వరకు ఉండే ఆల్ వెరైటీ శారీస్ ఉంటాయండి. అన్నీ కూడా హోల్సేల్ ధర. మీరు కంపేర్ చేసుకోవచ్చు వేరే పక్కన అన్నీ కూడా మార్కెట్ ఏరియా కదా, అక్కడ వేరే వేరే షాప్స్కి కూడా వెళ్ళి అసలు అది రేట్ ఎంత ఉందో చూసుకుని మీకు ఖచ్చితంగా చిన్న శారీస్ అయితే థౌజండ్ పైన డిఫరెన్స్ ఉంటుంది, పెద్ద శారీస్ అయితే టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు కూడా డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అందుకే అవకాశం ఉన్నవారు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. ప్యూర్ వెరైటీలో అయితే మాత్రం నేను చాలా వరకు నారాయణీలోనే కొంటూ ఉంటాను. మీకు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేస్తూ ఉండండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.